నేటి రాజకీయ వ్యవస్థ మాయమాటలతో రైతును వంచిస్తూనే ఉంది. ఇందుకు ప్రధాన కారణం సరైన నాయకులను ఎన్నుకోకపోవడమే. మద్యం, డబ్బు, అధికారం, బంధుప్రీతి వంటి ప్రలోభాలను ఎరగా వేసి ఓట్లు దండుకుంటున్నారు. రైతు ఓట్ల వల్ల గెలిచిన ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను విస్మరిస్తే రైతులే ప్రశ్నించాలి, ప్రజల్లో చర్చకు తెరలేపాలి. అలాగే మన చుట్టూ వివిధ అధికార హోదాల్లో ఉన్న వ్యక్తులే కొనుగోలు కేంద్రాల్లో చేసే మోసాలను గుర్తించాలి. Bharathiya Kisaan Sangh వేదికగా రైతులను చైతన్యపరిచి సమస్యలు పరిష్కరించుకోవాలి. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి నేటి వరకు ప్రభుత్వాలు రైతులకు సంపూర్ణ న్యాయం చేయలేకపోయాయి. వ్యవసాయాన్ని వృత్తిగా ఎంచుకున్న యువ రైతులకు వధువు లభించని దుస్థితి నెలకొంది.
ఆహా, మనం ఎన్నుకున్న నాయకులు చేసిన పని చూస్తే మన తల బీదికి రాదు. ఏం ముఖం పెట్టుకొని ఏం సిగ్గు లేకుండా ఫలానానికి ఓటేయమంటున్నావు? వాడు మందు తాగుతుందాకా వీనికి చెప్పాడు. ముందు ముందు మందు తాగుతాడు, తర్వాత మంది సంగతి చెప్తాడు. నాయన రైతన్నలారా, మంచి వాళ్ళని ఎన్నుకొని
ఎమ్మెల్యేలు 25 మంది, 25 మందిలో కాంగ్రెస్ నుంచి గెలిచిన వాళ్ళు ఎవరు? ఒక్కడే ఒక్కడు మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం నుంచి. 24 మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గెలిచారు. మెట్పల్లిలో గెలిచింది ఎవరు? ప్రతిపక్షం. జగిత్యాల గెలిచింది ఎవరు? ప్రతిపక్షం. కరీంనగర్లో గెలిచింది ఎవరు? ప్రతిపక్షం. అంటే ఈ ప్రభుత్వానికి రైతులు తప్ప పట్టణ వాసులు ఎవరూ మద్దతు చేయలేదు. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ ప్రభుత్వానికి మద్దతు చేయలేదు. అంటే రైతుల చేత ఏర్పాటు చేయబడ్డది ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులకు ఇచ్చిన హామీలు విస్మరిస్తే మనం ఊరుకోవడం ఎట్లా? వాళ్ళు విస్మరించడం ఎట్లా? ఇది చర్చ జరగాలి, ఇది ప్రశ్నించడం జరగాలి.
వాళ్ళే ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మనకు అన్యాయం చేసేటోళ్ళంతా పాకిస్తాన్ నుంచి ఏం రాలే, వాళ్ళందరూ కూడా మన వాళ్ళే. అమ్ముడు పోయి సంపాదించడం కొరకు మంది సొమ్ము తినే అలవాటయి అధర్మం చేస్తూ ఈ విధంగా ఎక్కడికక్కడ అందరూ ఊరూరా ఉన్నారు వీళ్ళందరూ.
కొట్టి జిందాబాద్ అని సిగ్గు లేకుండా ఉత్తమ్ ఖేతీ అన్నాడు మా తాత. ఉత్తమ్ ఖేతీ, మద్యం వ్యాపారి, కనిష్ట చాకరీ.
రైతులు స్వావలంబనతో అభివృద్ధి చెందాలని Bharathiya Kisaan Sangh నేర్పుతుంది. పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే అనే నినాదంతో ముందుకు సాగుతుంది. ప్రజాస్వామిక విధానంతో Bharathiya Kisaan Sangh ఎన్నికలు జరుగుతాయి. అలసిపోవద్దు, ఆగిపోవద్దు, అమ్ముడుపోవద్దు అనే ప్రాథమిక అంశాలతో Bharathiya Kisaan Sangh ముందుకు సాగుతుంది. రైతుల హక్కులతో పాటు బాధ్యతలను కూడా నిర్వర్తించేలా సంఘం ఆదేశిస్తుంది. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలు కేవలం రైతుల పతనానికి కారణమవుతుంది.
ప్రభుత్వంతో కోరేది మాకు ఉచితంగా ఏమిస్తామని కాదు, ఇది మనల్ని నాశనం చేసినందుకు మోడీ గారు ఆయన జేబు నుంచి ఇవ్వడు, రేవంత్ రెడ్డి అత్తగారి సొమ్ము దానం చేయడు. మనం కట్టేటటువంటి ట్యాక్సుల వల్లనే మనకు చేస్తున్నారు. ఈత చెట్లు లేవు, కళ్ళు వస్తుంది.
బర్రెలు లేవు, పాలు వస్తాయి. ఏ మాయ, మన ఓట్ల మాయ ఇదంతా. కాంగ్రెస్ వాడు టపటప పటపట ఇస్త యాడికెళ్ళి ఇస్తాడు? ఈ ప్రభుత్వాన్ని ఆశించేవాడు పనికి మాలినవాడు.
రైతులందరూ ఐక్యతగా ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. పార్టీలు వేరైనా రైతులందరం ఒకటే అని ఈ నినాదం నాకు చాలా బాగా నచ్చింది. అందరం కలిసికట్టుగా ఉండి మన మండలంనే కాదు, మన జిల్లాను, తర్వాత మన రాష్ట్రాన్ని కూడా ముందు వరుసలో ఉంచాలి. మీరు ఐక్యతగా ఉండడానికి సమావేశాలు నిర్వహించాలని ఇప్పుడు పెద్దలు చెప్పారు. ఇట్లాంటి సమావేశాలు నిర్వహించుకుంటేనే మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది.
మెంబర్షిప్ చేసి గ్రామంలో గ్రామ కమిటీ వేసి, మండల కమిటీ వేసి, జిల్లా కమిటీలు వేస్తాం. ఇది మన సంఘం యొక్క పద్ధతి. 3 సంవత్సరాలకు ఒకసారి చేస్తాం. ఈ పని చేస్తున్నప్పుడు అలసిపోవద్దు. వ్యవసాయం చేస్తున్నైనా సరే, కిసాన్ సంఘం అయినా సరే, అలసిపోతే ఇది ముందుకు పోదు. అలసిపోవడమే కాదు, ఆగిపోవద్దు, అమ్ముడు పోవద్దు, నిజాయితీగా ఉండాలి.
రైతుల సమస్యల మీద పోరాటం చేయడానికి ఒక వేదికగా Bharathiya Kisaan Sangh పనిచేస్తుంది. పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే అనే నినాదం, మన సమస్యల మీద మనమే కొట్లాడాలి కదా తప్ప వేరే వాళ్ళు వ్యాపారస్తులు లేకపోతే ఇంకా రాజకీయ నాయకులు కొట్లాడాలని కాదు. కాబట్టి ప్రతి గ్రామంలో రైతు సమస్యల మీద చర్చ జరగాల, ప్రభుత్వ దృష్టికి పోతుంది. అప్పుడు ప్రభుత్వం కూడా భయపడి రైతులకు కావాల్సిన మద్దతు ధర అయినా లాభసాటి ధర అయినా ఇప్పిస్తారని రైతు సంఘం తరఫున కోరుతున్నాం.
వాస్తవంగా జీవితంలో కలితీ లేని జీవితము, మోసం చేయని జీవితం ఏదన్నా ఉన్నదంటే అది వ్యవసాయదారుని యొక్క జీవితమే. కానీ వ్యవసాయదారుడు కూడా రోగాల పాలైతే మనం ఎట్లా అలవాటు పడ్డామంటే, మీకు దండం పెడతా, వాడు పుట్టిన సంది కోస్తే వాడు సచ్చినాక పద్దినాలకు కూడా కోసుడి మీదే ఉన్నాం మనం. నా ఆదాయం ఎంత, నా ఖర్చు ఎంత, మరి అప్పైతే పరిస్థితి ఏంటి? ఇది ఆలోచించి, అందుకనే Bharathiya Kisaan Sangh స్వావలంబన అంటుంది.
పంటలపై శాస్త్రీయంగా వెచ్చించే మూల్యంపై 50% లాభసాటి ధర కోసం రైతులు పోరాడాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. కొన్ని రాజకీయ పార్టీలు కేవలం వారి ఉనికి కోసం వ్యవసాయ ఉత్పత్తుల ధరలు తగ్గించాలని ఉద్యమిస్తాయి. విచిత్రంతో కూడిన అజ్ఞానం ఏమిటంటే రాజకీయ ముసుగు కప్పుకున్న కొందరు రైతులు ఈ ఉద్యమాల్లో పాల్గొనడం. ఇలాంటి రైతు నాయకుల స్వార్థ స్వప్రయోజనాల వల్ల చక్కెర కర్మాగారాలు మూతపడుతున్నాయి. జాతికి అన్నం పెట్టే అత్యంత పవిత్రమైన వ్యవసాయ వృత్తి అవమానాలు ఎదుర్కొంటోంది.
నువ్వు రైతులకు ఏది ఉచితం అడగవు, నువ్వేం చేద్దామనుకుంటావు రైతును అన్నాడు. నేను వాడి మొగోని చేద్దామనుకుంటున్నాను నేను. రైతు రాజు, రైతు అన్నదాత.
ప్రభుత్వాన్ని మనం ఎదిరించాలి. లాభసాటి ధర కొరకు వ్యవసాయ కళాశాలల్లో శాస్త్రజ్ఞులు ఏ పంటకి ఎంత ఖర్చు వస్తుందో ఆ పంట మూల్యం పోను 50% లాభసాటి ధర మనకి ఇమ్మని మనం కోరుతున్నాం.
ఏ ధర తగ్గాలి అని రాజకీయ పార్టీ పోరాటం చేస్తున్నది అని వాళ్ళు సమాధానం చెప్పిండ్రు విజ్ఞులు. ఆహార ధాన్యాల ధరలు తగ్గాలి. మరి ఆహార ధాన్యాలు ఎవరు పండిస్తారు? రైతులు పండిస్తారు. రైతులు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు? 60% పైన ఉన్నారు. 60% పైన ఉంటే ఈ 60% మంది రైతుల స్థితిగతి, ఆర్థిక స్థితిగతి ఎట్లున్నది? అన్ని వృత్తుల కన్నా అవసాన దశలు ఉన్నది, కూలీ కన్నా కూడా అవసాన దశలు ఉన్నది. ఈ ఉత్పత్తుల ధరలు కానీ వ్యవసాయ ఉత్పత్తుల ధరలు కానీ తగ్గేటైతే రైతులు ఆర్థిక స్థితి మెరుగుపడుతుందా, ఇంకా తగ్గిపోతారు. మరి ఈ 60% మంది ఆదాయం తగ్గితే ఈ దేశం ముందుకెళ్తుందా వెనకెళ్తుందా? ఇప్పుడు మా ఆదాయం తగ్గించే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళని వ్యతిరేకించాలన్నా వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నా? వాళ్ళ వెంట ధరల పెరుగుదల మీద పోరాటం చేసే వాళ్ళ వెంట వాళ్ళ జెండాలు మోసుకుంటూ తిరుగుతున్నాం. మరి మనకే సోయి లేకుంటే ఇంకా పక్కోనికి ఎందుకు సోయి ఉంటుంది మన మీద?
మన మెట్టుపల్లి చక్కెర ఫ్యాక్టరీ పోతుంది, బోధన పోయింది, సారంగపూర్ పోకడ మీదనే ఉన్నది. ఏమున్నా సర్కారు ఫ్యాక్టరీలన్నీ సర్వనాశనమైనాయి. చక్కెర ఫ్యాక్టరీని మళ్ళీ తెరిపిస్తాం, మరి చెరుకు ఎవడు పండిస్తాడా?
చదువుకున్న ఆయన, నేను వ్యవసాయం చేయాలనుకుంటున్నాను, మీ సలహాలు మీ సూచనలు మీరు నాకు చెప్తే నేను ముందుకెళ్తాను అంటే మనం ఎంతమంది ధైర్యంగా చెప్పగలుగుతాం? వ్యవసాయం చేస్తే నువ్వు బాగుంటావు అని చెప్పగలుగుతామా? కనుక ఇట్లాంటి చదువుకున్న వాళ్ళు వచ్చి చేస్తే ఇంక వ్యవసాయం బాగా జరుగుతుంది. ఎందుకంటే వ్యవసాయం అనేది నిరంతరం ఈ సృష్టి ఉన్నంత వరకు ఉండాల్సిందే, ఏదో రకంగా మార్పు ఉండొచ్చు. ఇది మంచి వృత్తి, ఇంతకంటే పుణ్య వృత్తి లేదు. తప్పకుండా మనకు పుణ్యమే లభిస్తుంది తప్పిస్తే ఈ వృత్తి వల్ల పాపం లభించదు.
వ్యవసాయ వృత్తిలో 75% బాధ్యతలు మహిళా రైతులే నిర్వహిస్తున్నారు. పురుషులది కేవలం 25% మాత్రమే. ఈ తీరు మారాలి. రైతు శ్రేయస్సుకై శ్రమించే నాయకులను ఆదరించాలి. రైతు ముసుగులో రాజకీయానికి పాల్పడే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. రైతు సంక్షేమం పేరుతో ఓట్ల కోసం రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు ఒక విధంగా, ఎన్నికల తర్వాత మరో విధంగా ద్వంద్వ నీతి ప్రదర్శిస్తున్నాయి. ఈ మోసాలను గుర్తించాలి, తగిన బుద్ధి చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగులకు పే రివిజన్ కమిషన్ పేరుతో జీతాలు పెంచినట్లుగానే కాలానుగుణంగా పంట మద్దతు ధరలను కూడా పెంచాలి.
చెప్తున్నాడట కొడుకు అమెరికాకి వెళ్ళి వచ్చి, అయ్యా ఇక నువ్వు భూమి గీమి అంతా అమ్ముకో, బెంకులో పెట్టుకో, మేము అమెరికాకి వెళ్ళి రాము, మన ప్రయాణం ఎటుపోతున్నది. రైతు నిజంగా రైతు వలె బ్రతకాలన్న ఆశయం. మనకంటే మన ఇంటికాడున్న వాళ్ళ పని వ్యవసాయంలో ఎక్కువ ఉంటుంది. ఆమెది 75% పనట. దినాము చేనిపోయేటోడు లెక్క పెడితే 25% పని.
ఇప్పుడు ఎవరిది ఎవరు తింటున్నట్టు లెక్క. ఇప్పుడు ఆడోళ్ళ సొమ్ము తినే మొగోళ్ళని ఏమనాలి?
తప్పకుండా అవసరం. సంఘం లేకుండా ఈరోజు బతకలేము మనం. రాజకీయ నాయకులు బతకనియరు. రాజకీయ నాయకులు తప్పిస్తే ఇంకెవరు గ్రామాల్లో లేరు, అంతా రాజకీయ నాయకులే. కానీ మంచి వాళ్ళని కాపాడుకోవాలి, చెడ్డ వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవాలి. ఇది సంఘమే చేయగలుగుతుంది. ఎందుకంటే ఈ రైతులు తప్పించే గ్రామంలో ఇంకెవరు ఉండరు. కనుక పార్టీలు పార్టీలే, ప్రభుత్వం ప్రభుత్వమే, రైతు సంఘం రైతు సంఘమే అని నిరూపించబడ్డది.
వరంగల్ డిక్లరేషన్ ఏఐసిసి తరఫున రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ప్రకటించారు, వ్యవసాయదారులకు ఇవి చేస్తాం అవి చేస్తామని. దాంట్లో రెండు ఏకకాలంలో ఏకమొత్తంగా 2 లక్షల రుణమాఫీ అన్నారు, డ్రిప్ స్ప్రింక్లర్లు మళ్ళీ పునరుద్ధరిస్తామన్నారు, ఇన్సూరెన్స్ పంటల బీమా పథకాన్ని పునరుద్ధరిస్తామన్నారు, ఇన్పుట్ సబ్సిడీని పునరుద్ధరిస్తామన్నారు, రైతు భరోసా 10,000కు బదులు 15,000 ఇస్తామన్నారు, కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు, రైతు కూలీలకు కూడా ఇస్తామన్నారు. హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఇవి ఎవరు జ్ఞాపకం చేయాలి?
మీరు ఎట్లా జీతాలు పెంచుకుంటున్నారో ప్రతి 3 సంవత్సరాల కొరకు పే కమిషన్, మాకు కూడా దేశ కాలాలను బట్టి మా ధరలు కూడా నిర్ణయం చేసేటటువంటి పరిస్థితి మీకు రావాలి. ఈనాడు ఉల్లిగడ్డ మీద ఎక్స్పోర్ట్ బ్యాన్ అయింది, 5,000 ఉండేది. ఇప్పుడు టమాటాలు బజార్లో వస్తున్నారు, ఎవరు అడగరు. 200 కిలో అయితే వాడు సిగ్గు లేకుండా మెడలేసుకొస్తే వాడు పార్లమెంట్ మెంబర్, మన ఓట్లు తీసుకున్న కొడుకు. రైతులు ఓట్లు వేయకుండా నువ్వు పార్లమెంట్ మెంబర్ కాలేదే.
రైతు శ్రేయస్సు కోసం అంటూ దేశ వ్యతిరేక శక్తులు నిర్వహించే ఉద్యమాల మూలాలను, మోసాలను గుర్తించాలి. దేశానికి అన్నం పెట్టే రైతును జెండాల ముసుగులో దేశద్రోహులుగా చిత్రించేందుకై మీడియా కూడా ప్రయత్నిస్తోంది. హక్కుల కోసం పోరాడే ప్రయత్నంలో స్వార్థ ప్రయోజనం కోసం తప్పించే రాజకీయాల పట్ల, దేశద్రోహుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన దుస్థితి నెలకొంది.
అంటే ఇదేమన్నా దీని కొరకు ఉద్యమం చేయాలంటే లాల్ ఖిలా ఎక్కి త్రివర్ణ పతాకాన్ని దించి ఒక ఉగ్రవాద జెండా ఎగిరేయాలా? వేసింది కదా కొంతమంది పోయిన సంవత్సరం ఒక త్రివర్ణ పతాకాన్ని అవమానించి, ఇక ఈనాడు పేపర్ రాస్తాడు, ఇది ఏమంటాడు, ఏది రైతు జెండా ఎగిరేసారు. అరే రైతుకు జెండా ఉందా? రైతు ఈ దేశ పౌరుడు, ఈ దేశ జెండానే రైతు జెండా. ఆ పార్టీలకు సంబంధించిన రైతు సంఘాలకు జెండా ఉన్నది, కానీ రైతుకు ఉన్నది ఒకటే జెండా, త్రివర్ణ పతాకం. ఆ పతాక త్రివర్ణ పతాకానికి అవమానించిన వాళ్ళను రైతు జెండా అని ఎట్లా అంటారు? అది రైతును అవమానిస్తున్నారా, ఈ దేశాన్ని అవమానిస్తున్నారా? రైతులంటే ఈ దేశద్రోహులా, రైతులు తీవ్రవాదులా? ఒక తీవ్రవాది జెండా ఎగిరేస్తే ఇది రైతు జెండా అని ఎట్లా ఒక మీడియా కూడా రాస్తాడు? ఆ పేపర్ ఎందుకు గాలపెట్టకూడదు మనం?